Praise the lord. నేను మీ తమ్ముడు జోషిని. కొన్ని రోజుల క్రితం ఒక సాక్ష్యం విన్నారు. మొట్టమొదటిగా టెలివిజన్లో యేసుక్రీస్తు ప్రభు గురించి సువార్త ప్రకటించిన వ్యక్తి బిషప్ గారు. అయితే ఆయన గురించి ఇంకో విషయం చెప్పాలండి, అది మర్చిపోయాను. ఏమిటంటే ఎంతో ప్రయాసపడి ఆయన క్రైస్తవులకి బైబిల్ గురించి అవగాహన కలగడానికి, అలాగే హిందూస్కి ముస్లిమ్స్ కూడా అవగాహన కలగడానికి తను ఎంతో కృషి చేసి ఒక యాప్ తయారు చేశారు. అదేంటంటే PARISHUDHA GRAMDHAM VIDEO APP. అది ప్లేస్టోర్లో దొరుకుతుంది. ఎలాగ ఉంటుంది PARISHUDHA GRAMDHAM VIDEO APP. ఇందులో ఏమిటంటే సాక్ష్యాలు ఉంటాయి, వర్తమానాలు ఉంటాయి, మరియు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రతి అధ్యాయం, ప్రతి దాంట్లో ఉన్న వచనం ప్రతిదీ ఒకటి ఒకటి వివరించుకుంటూ వచ్చారు. ఇది మీరు ఉచితంగా ఇన్స్టాల్ చేసుకుని దాంట్లో కొన్ని వీడియోస్ సబ్స్క్రిప్షన్ తీసుకుని మీరు దాంట్లో ప్రతిరోజు చూడొచ్చు. బైబిల్లో అవగాహన లేనివారు దేవుని గురించి ఇంకా తెలుసుకోవడానికి, దేవునిలో ఆత్మీయంగా ఇంకా బలపడడానికి మీరు ఇంట్లోనే ఉండి బైబిల్ ట్రైనింగ్ కూడా తీసుకోవచ్చు. ఈ బిషప్ అయ్యగారి దగ్గర అనేక మంది యవనస్తులు ట్రైనింగ్ తీసుకున్నారు. అయితే ఇది ఇంకా చాలామంది యవనస్తులకి ఇంట్లోనే ఉండి దాని గురించి సబ్స్క్రిప్షన్ తీసుకుని ఈ వీడియోలో మీరు ప్రతి ఒక్క సాక్ష్యాలు కానీ, వర్తమానాలు కానీ, ముఖ్యంగా బైబిల్ గురించి అవగాహన మీరు తీసుకోవచ్చు. ఈ యాప్ మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే అండి, ఇది ఒక ప్రమోషన్ కింద మీరు అనుకోవచ్చు. ఇది ప్రమోషన్ కాదండి. వాస్తవంగా చెప్పాలంటే నాకు కొన్ని లక్షల రూపాయలు ఇస్తారన్నారు. దేని గురించి అంటే బెట్టింగ్ యాప్స్ మీ దాంట్లో ప్రమోషన్ చేయండి అని చెప్పి నాకు చెప్పారు. నేను ఎంతో కష్టపడి దేవుడిచ్చిన శక్తితో అనేక విధాలుగా మీ ముందుకు దేవుడు చేసిన కార్యాలు వాళ్ళ జీవితంలో సాక్ష్య రూపంలో మీకు తీసుకొచ్చి అనేక మందిని విశ్వాసుల్ని బలపడుతున్నారని నాకు చాలామంది ఫోన్ కాల్స్ చెప్తున్నారు. అనేక మంది సత్యాన్ని తెలుసుకున్నారని చెప్తున్నారు. అటువంటప్పుడు దేవుడు నాకు ఈ యొక్క భాగ్యాన్ని దయచేసినప్పుడు డబ్బుల కోసం ఆశపడి బెట్టింగ్ యాప్స్ నేను ప్రమోట్ చేస్తే బెట్టింగ్ యాప్స్ ద్వారా ఎంతమంది నాశనం అయిపోయారో మీకు తెలుసు. అలాగే ఈ బెట్టింగ్ యాప్ ద్వారా నేను ఇది మీ ప్రమోషన్ చేస్తే అనేక మంది చెడిపోతారు. నన్ను నమ్మిన బిడ్డలు అనేక మంది చెడిపోతారు. ఇంకోటి ఏంటంటే నా వల్ల దేవుని నామానికి అవమానం రాకూడదని చెప్పి నా యొక్క ఆశ. దేవుడు తలుచుకుంటే ఒక్క క్షణంలోనే నిలబెట్టగలడు. దేవుడు తలుచుకుంటే ఒక క్షణంలో ఆ మూల కూర్చోబెట్టగలడు. నేను ఎప్పుడు ఇలా ఉన్నానంటే కేవలం దేవుని కృప. నేను ఇది ఎందుకని మీకు చెప్తున్నానంటే ఇది క్రైస్తవ జీవితానికి సంబంధించింది కాబట్టి అనేక మంది ఈ యొక్క PARISHUDHA GRAMDHAM VIDEO APP గురించి ఎవరికి తెలియదు. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మొట్టమొదటిగా ఆ ప్రతి ఒక్క అధ్యాయంలో ప్రతి ఒక్క వచనాన్ని, ఒక్కొక్క వచనాన్ని వివరించుకుంటూ, ఒక మాటలో చెప్పాలంటే అలా ఇంట్లోనే కూర్చుని బైబిల్ ట్రైనింగ్ తీసుకోవచ్చు, బైబిల్ మీద అవగాహన తెచ్చుకోవచ్చు.
ఈ యాప్ మీరు చూడండి, అనేక మందికి షేర్ చేయండి. ఇదేంటంటే ఒక యాప్ తయారు చేయాలంటే కొన్ని లక్షల రూపాయలు అవుతూ ఉంటాయి. కానీ మీకోసం ఆ బిషప్ గారు మీ ముందుకు తేవాలని చెప్పి ఈ కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ యొక్క యాప్ తయారు చేశారు. దీంట్లో మీరు సబ్స్క్రిప్షన్ తీసుకుంటే మా ఇయర్స్కి ఎంత అని చెప్పి సబ్స్క్రిప్షన్ ఉంటుంది. అది తీసుకుంటే మీరు ఫ్రీగా ఇంట్లో ఉండే దాని గురించి ప్రతి ఒక్క దాని గురించి అవగాహన మీరు బైబిల్లోంచి మీరు తెలుసుకోవచ్చు. రెండోది సాక్ష్యాలు వినొచ్చు, అనేకమైన వర్తమానాలు వినొచ్చు. అందరికీ ప్రైజ్లాడండి. నా గురించి, నా పరిచర్య గురించి మీరు ప్రార్థన చేయండి. అనేకమైన ఫోన్ కాల్స్, అనేకమైన బెదిరింపు కాల్స్. నేను దేనికి భయపడను. నేను అబద్ధం చెప్తూ ఉంటే నేను అబద్ధం చెప్పానా, నేను అబద్ధం ప్రకటిస్తున్నానా, ప్రతిదీ ప్రూఫ్స్తో సహా మీకు చూపిస్తున్నాను. కానీ ఏంటంటే ఒక వ్యక్తి నాకు గిట్టకపోతే అతని గురించి నేను ఎన్ని విధాలుగా చెప్తూ ఉంటాను. సేమ్ అదే పరిస్థితి ఈ రోజుల్లో ఉంది. తప్పకుండా నా గురించి, నా పరిచర్య గురించి, నా ఆరోగ్యం గురించి మీరు ప్రార్థన చేయండి. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. దేవునామానికే మహిమ కలుగును గాక. మరొక విషయం ఏంటంటే మీరు చూస్తున్న వీడియోస్ మీకుతోనే కాదు, మీకు అనేక మందికి షేర్ చేయండి. ఎందుకనంటే ఆ వీడియో ఎవరికి చేరాలో దేవుడు వాళ్ళకి చేరుస్తాడు.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభనామంలో యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచిన తెలుగు విశ్వాసులకు యేసునామాన ప్రత్యేక శుభవందనాలు. నా పేరు కారుపాటి శాంతి సాగర్. నేను దైవ సేవకుణ్ణి. ప్రపంచ చరిత్రలో ప్రప్రథమంగా పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని ఆదికాండము మొదలు ప్రకటన గ్రంథము వరకు అధ్యాయ వచన ధ్యానములుగా రికార్డ్ చేసి ప్రసారం చేసిన మొట్టమొదటి కార్యక్రమం పేరు ఏసే పరిష్కారం. 2001వ సంవత్సరంలో ప్రారంభించబడి 2019 నాటికి 6500 ఎపిసోడ్స్ ప్రసారం ద్వారా పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని 3 పర్యాయాలు ప్రసారం చేశాం. 2011 నుండి 19 వరకు ప్రసారం చేయబడినటువంటి మూడవ పర్యాయపు వాక్య ధ్యానం బైబిల్ వచన ధ్యాన కామెంటరీ ఒక యాప్గా ఏర్పాటు చేశాము అని తెలియచేయటానికి నేను సంతోషిస్తున్నాను. సుమారు 1500 గంటలు ఈ వ్యాఖ్యానం తెలుగు భాషలో ఆదికాండం మొదలు ప్రకటన గ్రంథం వరకు ప్రతి పుస్తకం, ప్రతి పుస్తకములోని ప్రతి అధ్యాయం వీడియోలో వివరించటం జరిగింది. 18 సంవత్సరాలు ఈ వాక్య ఉపదేశాలకు సమయము పట్టగా వాటిని ఒక యాప్గా రూపొందించటానికి 5 సంవత్సరాల కాలం పట్టింది. ఇంచుమించు 23 సంవత్సరాల శ్రమ ఫలితమే ఈ పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానము అని తెలుపుటకు సంతోషిస్తున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథం కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ పరిశుద్ధ బైబిల్ గ్రంథము యొక్క కామెంటరీని కలిగి ఉంటే వివరణ బాగా అర్థం అవుతుంది. వాక్యం ఉన్నది, వాక్యపు వివరణ వాక్యం అర్థం చేసుకోవటానికి సహాయపడుతుంది. హిందువులు, మహమ్మదీయ సోదరులు వారు రేకెత్తించుచున్న అనేక ప్రశ్నలకు యేసుక్రీస్తే దేవుడు అనే ఒక ప్రధాన అంశం ఈ కామెంటరీ ద్వారా మీరు గ్రహించగలుగుతారని నేను మనవి చేస్తున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్ యాప్ యూట్యూబ్ డిస్క్రిప్షన్లోను, అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ల యొక్క డిస్క్రిప్షన్స్లోనూ ఇవ్వబడుతుంది. డౌన్లోడ్ చేసుకుని, ఇన్స్టాల్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనం చేస్తున్నాం.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్.